B nine news కి స్వాగతం. నాగర్ కర్నూలు మండలంలోని తాడుకుర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాఠశాలను మొత్తం సందర్శించి విద్యార్థులతో ముచ్చటించారు. విద్యార్థులకు కల్పిస్తున్నటువంటి వసతులను, పాఠ్య పుస్తకాలను, నోట్బుక్స్ పంపిణీ, విద్యా ప్రమాణాలు, మౌలిక సదుపాయాల గురించి విద్యార్థులతోటి మాట్లాడారు. రానున్న పదవ తరగతి పరీక్షల్లోని పది బై పది జీపీఏ సాధించేలా విద్యార్థులు మంచిగా చదువుకోవాలని, ఉపాధ్యాయులు కూడా ఆ విధంగా కృషి చేయాలన్నారు. చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు మంచి సౌకర్యాలు కల్పించాలన్నారు. మధ్యాహ్న భోజనం వంటశాలను పరిశీలించి వంట చేసే విధానాన్ని కలెక్టర్ పరిశీలించారు. పరిశుభ్రత వాతావరణంలోని విద్యార్థులకు వండే ఆహార పదార్థాలను ఒకటికి రెండు సార్లు శుభ్రపరిచి వండాలని కలెక్టర్ మధ్యాహ్న భోజనం వంట మనుషులకు సూచించారు. మధ్యాహ్నం భోజనానికి వండే బియ్యంలో పురుగులు లేకుండా శుభ్రపరచాలని సూచించారు. రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందించాలన్నారు. పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉండేలా చూడాలని ప్రధానోపాధ్యాయులు రఘును ఆదేశించారు. కలెక్టర్ వెంట ఆరోగ్య శాఖ ప్రోగ్రాం అధికారి డాక్టర్ శ్రీనివాసులు, ఇమ్యునైజేషన్ అధికారి డాక్టర్ రవి నాయక్, నాగర్ కర్నూలు ఎంపీడీఓ కోటేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఇస్తున్నారు, text books, note books, teachers అందరు ఉన్నారు. ఆ? రోజు బడికి రావాలి, టెన్ బై టెన్ తెచ్చుకోవాలి. ఫుడ్ బాగానే ఉంటుందా? ఇంకా వేరే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? మంచిగా చదువుకున్నా.
ఇప్పటి కొరకు ఈరోజు మధ్యాహ్నమే చేయించేస్తున్నాం సార్.
ఆ, అదే ఎక్కువ సార్లు కడగాలి, లేకపోతే అది ఆ తెల్ల పురుగు వస్తుంది.
నీట్గా అది ఎందుకంటే వాళ్ళు ఉదయం పూట ఫినిషింగ్ చేసి పెట్టేస్తారు.
ఓకే. ఎన్ని వచ్చినాయి నోట్ బుక్స్? ఎన్ని నోట్ బుక్స్ ఎన్ని? ఫోర్టీన్ ఇచ్చారా? అన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయా? ఇలా టెన్ తెచ్చుకోవాలి. ఉమ్? మీకు అన్నీ ఉన్నాయి మంచిగా, టీచర్స్ ఉన్నారు, టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, నోట్ బుక్స్ ఉన్నాయి, ఫుడ్ ఉంది. టెన్ తెచ్చుకుంటారా ఈసారి? అందరు పాస్ అయ్యారా last time? Last
first year అందరు ఏం కాలేదు సార్, ఇద్దరు ముగ్గురు సత్యం సార్, ఇద్దరు ఇద్దరు ఫెయిల్ అయ్యారు సార్.
hundred percent.
ఏమేసి
ఉన్నది ఒక్క నిమిషం.
సాంబారా ఇది?
ఉన్నది సార్.
అన్నం సార్. గుడ్లు ఉడకబెట్టిరా మరి?
ఎగ్స్ ఎక్కడ పెట్టినాము సూపి?
ఎక్సమ్మా
రైస్ మంచిగా వస్తుందమ్మా మీకు?
సన్న బియ్యమా, దొడ్డు బియ్యమా?
ఉంది సార్.
లాస్ట్ మంత్ కొంచెం తెల్ల పురుగులు, నల్ల పురుగులు మిక్స్ ఉండే సార్ ఈ నెల.
తెల్లపూర్ లైట్గా ఉంది సార్ అది.